Hi friends, welcome to my channel. మరో అప్డేట్ని మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, వికలాంగులకు పింఛన్లకు వైద్య పరీక్షలకు పునఃప్రారంభం, ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఒకరోజు ముందుగానే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏవో అయిన పూర్తి వివరాలు అందిస్తాను ఫ్రెండ్స్. అలాగే మీకున్నటువంటి కొన్ని అప్డేట్ కూడా మీకు పూర్తిగా నేను చదివి వినిపిస్తాను, తర్వాత పూర్తిగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలాగే వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, మీకోసం డిస్క్రిప్షన్లో ఉంది. వీటన్నిటికి ముందుగా మీకు మెసేజ్ రూపంలో అన్నిటికీ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను ఫ్రెండ్స్. ఇంకా వాట్సాప్లో కూడా ఫాలో చేయండి. ఇంకా పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ ఉన్నటువంటి నోటిఫికేషన్ వరకు మాత్రమే మనం చదివి వినిపిస్తున్నాము. ఇది మనకి నోటిఫికేషన్ మాత్రమే వచ్చింది. వైకాపా ముఖ్యులు చెప్పిన వారికి మాత్రమే వికలాంగులు లేకపోయినా వారికి మెప్పు కోసం వికలాంగ తత్వ ధృవపత్రాలు ఇచ్చేశారు. ఒక్కొక్క ధృవపత్రానికి కనీసం 20,000 నుంచి 25,000 వరకు తీసుకొని సర్టిఫికెట్లు జారీ చేశారు. ఇబ్బంది ముబ్బందిగా మంజూరు చేసేశారు. గత 5 ఏళ్లుగా సాగిన వైకాపా అక్రమాల తంతు డొంక కదులుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అనర్హులను ఏరివేసి సంక్షేమ పథకాలు అర్హులకు అందివ్వాలనే నిర్ణయించారు. శుక్రవారం నుంచి 4 విభాగాల్లో ఉన్న వికలాంగత్వాలు పునఃపరిశీలనకు అవకాశం కల్పిస్తున్నారు. జిల్లాల్లోనే అనంతపురం జిల్లాలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి, అలాగే గుంతకల్లు ఆసుపత్రులు ఎంపిక చేసిన వైద్యులకు వికలాంగత్వం పరిశీలిస్తున్నారు. శుక్రవారం ప్రారంభం కాగా శనివారం నుంచి 27వ తేదీ, 28, 29 తేదీలో కూడా కనీసం 3000 మందికి వైద్యులు పరీక్షలు చేయనున్నారు. అనంతపురంలో ఉన్నటువంటి ఈ 8 మంది, గుంతకల్లో 5 వైద్యులు నియమించనున్నారు. అందులో చెవుటు, బుద్ధిమంద్యం, మానసిక ఆరోగ్యం, పలు రకాల వికలాంగత్వం ఉన్న వారికి ఏ రోజు ఎప్పుడు ఎక్కడ ఎవరు వెళ్ళాలో ఒకరోజు ముందుగానే వాళ్ళకి నోటీసు జారీ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే మనకున్న ఇక్కడ సమాచారం ఏంటంటే, పరిశీలించే వికలాంగత్వం పింఛన్లు 45,820 పెన్షన్లు మాత్రం ఉన్నాయి. నెలకు అందించే మొత్తం సొమ్ము కూడా 27.49 కోట్లు. అందులకు 5,5124, అలాగే చెవుడు ఉన్నవాళ్ళు 6,700 మంది, అలాగే బుద్ధిమద్యం ఉన్నవాళ్ళు 5,102 మంది, అలాగే మానసిక ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు 1036 మంది, పలు రకాల వికలాంగత్వాలు ఉన్నవాళ్ళు 3,150 మంది, మొత్తం 24,700 మంది ఈ పెన్షన్లు పొందుతున్నారు ఆయా జిల్లాల్లో. కాబట్టి వీళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరైతే వైద్య పరీక్షలకి నిమిత్తం పంపిస్తున్నారో ఒకరోజు ముందే ఏ ఏ పరీక్షకి ఏ హాస్పిటల్కి వెళ్ళాలనే విధి విధానాలని ఒక నోటీసు రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీసులో మీరు ఏ డేట్ని వెళ్ళాల్సి ఉంటుంది, ఏ వైద్య పరీక్షలకి వెళ్ళాల్సి ఉంటుంది అనే విషయాన్ని ఆ నోటీస్ ద్వారా మీకైతే ఖచ్చితంగా వివరించడం జరుగుతుంది. ఆ నోటీస్ ఎవరిస్తారంటే మనకున్నటువంటి సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ అయినా ఇస్తారు, లేదా ఏఎన్ఎం అనేసారు లేదా పీజీ అంటే మనకి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ చిన్న హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి వైద్యులైనా కూడా మనకు ఆ సర్టిఫికేట్ అయినా ఇవ్వచ్చు. ఈ ముగ్గురు ఎవరైనా వాళ్ళ ద్వారా మనకి నోటిఫికేషన్ జారీ చేయడం జరుగుతుంది వికలాంగులకి. ఆ జారీలో ఆ నోటీసులో ఉన్నటువంటి ఏ డేట్లో ఇస్తారో ఆ డేట్కి వెళ్ళి ఖచ్చితంగా వైద్య పరీక్షలు చేయించుకున్నచో మీకు ఎప్పుడు ఈ పెన్షన్ తొలగిపోదు. మీరు నిజమైన వికలాంగులైతే ఖచ్చితంగా మీకు పర్సంటేజ్ తగ్గకుండా ఉంటే ఖచ్చితంగా మీకు ఉంటుంది మీ పెన్షన్, ఎప్పటికీ తీసేయరు. కనీసం 40% కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. 40% ఉంటేనే మీకు వైద్య పరీక్షల్లో మీకు పెన్షన్ తొలగకుండా ఉంటారు. అలాగే ఇప్పుడు మీకు గతంలో మీకు 40%కి పెన్షన్ ఇచ్చారు. ఇప్పుడు మీరు వైద్యం చేయించుకొని మెరుగైన తర్వాత 30%కి వచ్చిందనుకోండి మీ పర్సంటేజ్, ఆ పెన్షన్ని తొలగించడం లేదా హోల్డ్లో పెట్టడం జరుగుతుందన్నమాట. అలాగా అదే కాకుండా మీకు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఏ ఏం తీసుకెళ్ళాలనే డాక్యుమెంట్ కూడా నేను ఇప్పుడు పూర్తిగా వివరిస్తాను. ఏవే డాక్యుమెంట్ తీసుకెళ్ళాలంటే కంపల్సరీగా అయితే ఆధార్ కార్డు తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే మీరు వికలాంగ తత్వం ఉన్నటువంటి వైద్యులు చేసినట్టు పరీక్ష సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే మనం సచివాలయం ద్వారా పొందినటువంటి సదరన్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అది కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత రేషన్ కార్డు కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే ఏదైనా ఉపయోగపడచ్చేమో. కానీ ఈ మూడు మాత్రం కంపల్సరీ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. అలాగే మనం ఈ నోటిఫికేషన్ ఏదైతే ఇస్తారో ఆ నోటిఫికేషన్ జారీ చేసిన దాన్ని కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది కూడా. అక్కడ తీసుకెళ్తే వాళ్ళు మాకు నోటీస్ ఇచ్చారండి, ఈ హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు కాబట్టి ఇక్కడికి వచ్చామని చెప్పేసి ఆ నోటీస్ చూస్తే తర్వాత మీకు ఏ వికలాంగులు ఉందో అంగవైకల్యం ఏముందో దానికి తగ్గ పరీక్షల్ని మీకు చేసి వాళ్ళు పంపిస్తారు. ఆ తర్వాత మీకు పర్సెంట్ని బట్టి సచివాలయంకి మీ సమాచారాన్ని ఇస్తారు. తర్వాత సచివాలయం ద్వారా మనకు పర్సెంట్ ఎంత అవుతుంది అనేది సచివాలయం వాళ్ళని తెలుసుకోవచ్చు. తర్వాత మన పర్సెంట్ ఎంతైతే ఉందో దాని ప్రకారం మన పెన్షన్ ఉండాలా లేదా అనేది నిర్ధారణ అవుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు సమాచారం. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చిన్న చిన్న పొరపాట్లు తరపాట్లు ఉంటాయి ఫ్రెండ్స్, మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.